Hi friends, welcome to my channel. నేను ఈరోజు టమాటా కోడిగుడ్డు కర్రీ నా స్టైల్లో చూపిస్తున్నాను. ఎప్పుడు కోడిగుడ్డు ఉడకబెట్టుకుని టమాటాలు వేసి అలా కాకుండా టమాటాలు కోడిగుడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా నేను ఫ్రెష్గా టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఒక అరకిలోకి అలా తీసుకున్నాను. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కోడిగుడ్లు తీసుకున్నాను. కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పే విధానాన్ని చూసి ఎలా ట్రై చేయాలో మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ కూడా. ముందుగా నేను తీసుకున్న టమాటాలని ఫ్రెష్గా శుభ్రంగా కడుక్కుని ఉల్లి ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను, కోడిగుడ్లు కూడా మూడు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నాకు వీటికి సరి సరిపోతాయి మూడని మూడే తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కళాయి పెట్టేశాను, పొయ్యి వెలిగించేసేసాను. బాండీలో అనేది కొంచెం నూనె అనేది సరిపడా వేసుకున్నాను. కొంచెం హీట్ ఎక్కినాక తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తిరగమూత అనేది పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా ట్రై చేయకుండా అప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తుంటే మనకి బోర్ కొట్టదు తినటానికి కూడా. ఎండుమిర్చి కూడా రెండు వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అవి కూడా ఇలా వేయించుకుందాం. కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ అనేది వేయించుకున్నాను. టమాటాలు వేసాననుకో, టమాటాలు కొంచెం పులుపు కదా, ఉల్లిపాయకి తగిలేసి పులుపు మగ్గదేమో, పచ్చివాసన వచ్చిందని నేను ముందు ఇలా వేయించుకున్నాను. తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని మనకి దానికి సరిపడా కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాం. మనకి ఉప్పు టేస్ట్ తగ్గ అని వేసుకున్నాం. ఇలానే వేసుకుని కొంచెం ఒకసారి అలా కలిదిప్పుకుని మూత అనేది పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేసేద్దాం. తర్వాత మళ్ళీ చూస్తే ఇదిగో ఇలా మగ్గిపోయింది బాగా. కొంచెం దీంట్లో పసుపు అనేది వేద్దాం. పసుపు వేసి ఇంకోసారి మనం తిప్పేసేసి మళ్ళా మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి బాగా మగ్గిద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయింది. కొంచెం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చా బెచ్చా దంచుకుని వేసుకున్నాను. అది వేసుకున్నాక కోడిగుడ్లు కొంచెం పగల కొట్టుకున్నా కదా ఫ్రెండ్స్ మూడు, అవి కూడా దీంట్లో ఇలా వేసేసేద్దాం. దీన్ని కదిలేకుండా మూత పెట్టేసేసి ఒక్క టూ మినిట్స్ అలా అనేది పెట్టేసేసేద్దాం. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇప్పుడు మనం ఇలా కలదిప్పుకుందాం. చూడండి, ఇలా చిన్ని చిన్ని ముక్కలుగా ఎట్లా ఎట్లా అనుకుంటూ మొత్తం మిక్స్ చేసేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది. ఇట్లా తిప్పుకుంటూ చూద్దాం. దీనికి సరిపడా మనము చూసుకుని దీంట్లో కారం కూడా వేసుకోవాలి. చూద్దాం, ఇలా కొంచెం మగ్గనిద్దాం కొంతసేపు. దీనికి సరిపడా కారం అనేది వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాంగా ఫ్రెండ్స్, కొంచెం ఘాటుగా ఉంటుంది, చూసి కారం అనేది వేసుకుందాం. ఇలా తిప్పుకుని కారం వేసుకుని ఒకసారి ఇలా కలదిప్పుకుని ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎంత టేస్టీగా ఎంత సూపర్గా ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి నేను చెప్పిన విధంగా నా స్టైల్లో ట్రై చేసి ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి ఎలా ఉందో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం ధనియాల పొడి, చెక్క లవంగా ధనియాలు వేసుకుని కొంచెం మిక్సీ పట్టుకుని నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటూ ఉంటానని చెప్పాను వేరే అంతకుముందు రెసిపీలో కూడా. అందులో కొంచెం వేసుకుందాం. వేసుకుని ఇదిగో ఒక రెండు నిమిషాలు మగ్గినాక చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన కర్రీ టమాటా కోడిగుడ్డు కర్రీ సూపర్గా ఉంటుంది. ఎప్పుడూ రొటీన్గా రోజు కోడిగుడ్డు ఉడకబెట్టి ఇలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ రూపంలో చెప్పండి.